శ్రీ గురుభ్యో నమః. Vaishnavi Devi Jyotishyalayam ఛానల్ భక్తులందరికీ గురుదేవుల యొక్క ఆశీస్సులు మరియు విజయదశమి దసరా శుభాకాంక్షలు. విజయదశమి పండగ ఎందుకు జరుపుకుంటామంటే, పాండవులు కౌరవులు యుద్ధం చేసి ఆ యుద్ధంలో కౌరవులపై విజయం సాధించినటువంటి వాళ్ళు పాండవులు. అందుకని వారికి ఈ విజయదశమి రోజున అంటే శ్రవణ నక్షత్రము దశమి తిథి యందు ముహూర్తం నిర్ణయించుకోవడం వల్ల వాళ్లకు విజయం ప్రాప్తించింది. అటువంటి గొప్ప మంచి విషయము ఈ యొక్క దసరా పండుగ విశిష్టత. అయితే ఈ యొక్క దసరా పండుగలో మనం ఏం చేస్తామంటే, పాండవులు ఆ యొక్క విలువిద్యను ప్రదర్శన చేసినటువంటి బాణాలన్నీ కూడా శమీ వృక్షం పైన ఉంటుండే కాబట్టి వారు పూజ చేసి తెచ్చుకున్నారు. మనం కూడా ఆ యొక్క శమీ వృక్షం దగ్గరికి వెళ్ళి, అంటే శమీ వృక్షం అంటే జమ్మి చెట్టు, అక్కడికి వెళ్ళి ఆ శమీ వృక్షం ప్రార్థన చేసుకుని ఆ ఆకును తెచ్చుకొని మనం ఇంట్లో పెట్టుకుంటే మనకు అన్ని కూడా సుఖాలు సంపదలు వర్ధిల్లుతాయి. అది మనకు పురాణ గాథ ఉంది, అందరూ చదవచ్చును. శమీ శమయతే పాపం శమీ శత్రు వినాశని అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని. శమీం కమలాం పత్రాక్షీం శమీం కంటకధారిణీం ఆరోహతు శమీం లక్ష్మీం నృణాం ఆయుష్యవర్ధిని. నమో విశ్వాసవృక్షాయ పార్థశస్త్రాస్త్రధారిణే త్వత్తః పత్రం ప్రతిచ్ఛామి సదా విజయదో భవ. ధర్మాత్మా సత్యసంధాచ్చ రామా దాశరథిర్యాది పౌరుషే చ ప్రతిద్వంద్వో మచ్చత్రూంజిహి సాయకః. అమంగళాదిశమనీ దుష్కృతస్య చ నాశినీం దుస్వప్నహరిణీం ధన్యాం ప్రపద్యేహం శమీం శుభాం. ఈ మంత్రాన్ని మీరందరూ కూడా ఒక పేపర్ పైన రాసి ఆ పేపర్ను శమీ వృక్షాన్ని ప్రదక్షిణ చేసి ఆ వృక్షం పైన ఆ యొక్క చీటీని పెట్టి మీరు అమ్మవారి యొక్క అనుమతి కోరుకున్న తర్వాత, ఆమె అనుమతి ఇచ్చిన తర్వాత అప్పుడు ఆ శమి ఆకు తీసుకొని ఇంటికి వచ్చి ఇంట్లో ఉన్న దేవుడి దగ్గర పెట్టవచ్చును. పెద్దలకు ఆ శమి ఆకును పెట్టి వాళ్ళకు పాద నమస్కారం చేసినట్లయితే అందరికి కూడా శుభాలు కలుగుతాయి. అన్ని విషయాల్లో విజయం ప్రాప్తిస్తుంది. శుభం భూయాత్.